Hello friends, welcome to my channel. Today మనం ఎయిటీన్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. అన్ని మంత్స్కి సంబంధించిన డైలీ వీడియోస్ ఉన్నాయి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన Telegram ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే జీవన సాఫల్య పురస్కారం. అమెరికాలోని తెలుగు సమాజానికి తానా తదితర సంస్థల ద్వారా సాహితీ సేవలందిస్తున్న తోటకూర ప్రసాద్కు పద్నాలుగవ అమెరికా తెలుగు సాహితీ సదస్సు జీవన సాఫల్య పురస్కారంతో గౌరవించింది. తోటకూర ప్రసాద్కు అమెరికాలోని తెలుగు సాహితీ సదస్సు జీవన సాఫల్య పురస్కారంతో గౌరవించింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్. కేంద్రంలో అధికారంలో ఉన్న కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ను ఖరారు చేసింది. తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా సేవలందిస్తున్నారు. అంతకుముందు జార్ఖండ్ గవర్నర్గా ఉన్న సమయంలో తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో సిపి రాధాకృష్ణన్ ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో ఆ ప్లేస్ అనేది ఖాళీ అయ్యింది. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్డ్ మనం మన వీడియోస్లలో చూసాము. సో చూడని వాళ్ళు ఉంటే కనుక లాస్ట్ మంత్ క్లాసెస్లలో చూడండి, అన్నీ డీటెయిల్డ్గా ఉంటాయి. అలాగే ఉపరాష్ట్రపతి సంబంధించి భారత రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంటుంది, ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి ఉంటుంది అనేది కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. మన వీడియోస్లలో చూడండి. అలాగే నెక్స్ట్ టాపిక్ చూస్తే మహిళల టూ థౌజండ్ మీటర్ల స్టీపుల్ చేంజ్ ఒలింపియన్ అంకితా ధ్యాని జాతీయ రికార్డును నమోదు చేసింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న జరిగిన grand slam grand slam Jerusalem athletics మీట్లో ఆరు నిమిషాల పదమూడు సెకండ్లతో రేసును పూర్తి చేసి స్వర్ణ పతాకం గెలుచుకుంది. పారుల్ చౌదరి పారుల్ చౌదరి పేరిట ఉన్న రికార్డును తిరిగి రాసింది అంకితా ధ్యాని.
అలాగే నెక్స్ట్ టాపిక్ చూద్దాము. ప్రపంచంలోనే అత్యధికంగా రుణమున్న దేశంగా అమెరికా నిలిచింది. అమెరికా ప్రభుత్వం రుణదాతలకు చెల్లించాల్సిన మొత్తం సొమ్ము ముప్పై ఏడు లక్షల కోట్ల డాలర్లు. ఇది అమెరికా జీడిపిలో వన్ ట్వంటీ టూ పర్సెంట్కి సమానం. సో ప్రపంచంలోనే ప్రపంచంలోనే అత్యధిక రుణమున్న దేశంగా అమెరికా. అలాగే నెక్స్ట్ టాపిక్ చూస్తే సర్వాయి పాపన్న విగ్రహం. ట్యాంక్ బండ్ వద్ద తెలంగాణ అమరవీరుల స్తూపం పక్కన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఏర్పాటుకు నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక ప్రకటనలో తెలిపారు. సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకల్లో ఈరోజు పాల్గొనడం జరుగుతుంది. సో సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించి తెలంగాణ హిస్టరీలో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ టాపిక్ చూస్తే శిశువులకు జన్మనిచ్చే రోబో. చైనాలో పరిశోధకులు ప్రెగ్నెన్సీ హ్యూమనాయిడ్ రోబోను అభివృద్ధి చేశారు. గర్భాన్ని ధరించడంతో పాటు కృత్రిమ గర్భంలో నవమాసాలు మోసి సురక్షితంగా ప్రసవించడం ఈ రోబో యొక్క ప్రత్యేకత. ప్రపంచంలోనే తొలి ప్రెగ్నెన్సీ రోబో ఇది. సింగపూర్లోని న్యాంగాంగ్ టెక్నాలజికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్త డాక్టర్ జాంగ్ కీపెంగ్ నేతృత్వంలో ఈ రోబోను అభివృద్ధి చేస్తున్నట్లు చైనా మీడియా వెల్లడించింది. నెక్స్ట్ టాపిక్ చూస్తే యుక్రెయిన్ స్నైపర్ ప్రపంచ రికార్డు. ఒక యుక్రెయిన్కు చెందిన స్నైపర్ ఏకంగా పదమూడు వేల అడుగులు, దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో నుంచి గురి తప్పకుండా రష్యా సైనికులను కాల్చి చంపి ప్రపంచ రికార్డు సృష్టించాడు. పోక్రోవోస్క్ ప్రాంతంలో ఈ నెల పద్నాలుగున సంచలన ఘటన చోటు చేసుకుంది. ఈ ఆపరేషన్లో యుక్రెయిన్ సైనికుడు స్వదేశంలో తయారైన శక్తివంతమైన Alligator fourteen point five mm రైఫిల్ను ఉపయోగించాడు. వీటితో పాటు ఏఐ డ్రోన్ టెక్నాలజీని కూడా ఉపయోగించడం జరిగింది. ఏఐ డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించి దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువులను కాల్చి చంపడం, గురి తప్పకుండా కాల్చి చంపి ప్రపంచ రికార్డును సృష్టించాడు. ఇది friends today eighteenth August twenty twenty ఫైవ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. Thank you.